నా అవ్వకు నా అయ్యకు అన్నం పెట్టకు, నా చెల్లెకు అన్నం పెట్టకు, నా చెల్లె తనకు పోయకు, తానం పోసి దుషి జడలు వెయ్యకు. బామా మన ఇద్దరం భార్య భర్తలు, నేను చెప్పినట్టు నువ్వు విను, నువ్వు చెప్పినట్టు నేను వింటా.
ఇవాళ ఒక్కనాటికి నేను చెప్పినట్టు ఇంకేందిరా?
ఎందుకే
లంజకొడుకు వీడు తాగొచ్చిన రోజు అసురుసురు చేస్తాడు అవ్వ. ఈ లంజకొడుకు ఇవాళ నేను చెప్పినట్టు ఇంకేంది? నేను తాగొచ్చిన రోజు వీడు నన్ను ఏడ కాకుండా చేస్తాడు.
బయట వాళ్ళు
బయట వండరా అంటే ఇంట్లోకి వచ్చి ఒక
ఏ అమ్మ నడు నడు,
ఇటు బొర్రిస్తాడు అటు బొర్రిస్తాడు. ఈయన పట్టి ఈడే, నా పట్టి నేను. ఎన్నర్రా నీకు తెలివి వచ్చేది ఎన్నర్రా? అవ్వ అంటే దేవతరా చెప్పవా? ఏ నవ్వుతాను నన్ను కుట్లోడు, నన్ను కుట్లోడు నవ్వుతాడు. అవ్వ దేవత, నాయన దేవుడు, తోడవుట్టిన చెల్లె ఇంకా దేవత.
బామ్మ మంచి నడు అమ్మ నడు నడు.
ఆగురా ఆగురా అరే ఈ ఉప్పులు తెగుతాయిరా.
నా నాకు లేని నా నా అయ్యకు నీకేందే సంబంధం? నా నా అయ్యకును నీకేందే సంబంధం?
ఆగు ఆగు చూడు,
ఆ ముసలానికి నేను మార్చుకోవాలి. నా అయ్యకును నీకేందే సంబంధం?
ఈ రైక పట్ట ఉప్పులు తెగుతాయి.
లోపల చీకదారలు వేసిండ్రు. అట్లా చేయొద్దని పెళ్ళాన్ని కొడతారు.
పెళ్ళాన్ని కొట్టద్దురా.
నడు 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 నడు
ఈ మెత్తడి తల దీని ఆపుతలేడు. ఈ మెత్తడి తల మీద లంచ కొడతా.
బగరాయి
ఇంతగానం కొట్టినవా? ఈడ కొడితే మళ్ళీ కొడితే ఆగురా. ఈడ కొట్టద్దు రారా దెబ్బలు. నువ్వు కొడతానంటే నేను అంగవాడ పోదురా. నేను ముందుగాల అంగవాడు వీడు కొడతానంటే గీడ కొడతాడా? అయ్యో అయ్యో అయ్యో, నీ కోపం పడగాని ఇంత కోపం ఆరా?
నడు.
ఇదేరా గీ కోపం గీనే ఉన్నది. కానీ ఇంటికి పోతే వీని పట్టి ఈడే పిల్లి పట్టిన కోడి ఆడికి లంజ కొడుకుని అంటారావా? పెరుగుతోంది తినకురా లంజ కొడుకు. పెరుగు పెరుగుతోంది తిన్నాక ఎవరికైనా నీరు తస్తుంది. ఒకటా రెండా మూడా అని పుందు కూసే ఎన్నడు తెలివి కట్టమో రాజా మాట్లాడువో. ఈ నల్లి కుట్లో నవ్వుతాను.
పెరుగు తినాక
పెరుగు తిన్నాక వండుడేనా? నేను పెరుగు తిన్న వచ్చినా వచ్చా లేకపోతే
లేపితే లేపుతాడు.
నువ్వు పైసలు ఇచ్చినాక తాటికల్లు తాగొస్తాడు కాదు, నువ్వు పైసలు ఇచ్చినాక తాటికల్లు తాగిరాడా?
లేవాలే. దొంగతాలు ఎక్కుపో. ఇదే పని, నీకేం పని లేదు. పెరుగు తినకురా పెరుగు తినకురా ఆడికి అంటే పెరుగుతో తింటాడు. ఆవు ఆవు లాతావు లాతావు పాలు లాతావు పాలు అంటే పెరుగుతో తింటాడు. ఆవు ఆనాడు తినవంది కనుకనే భాగ్యవాదితోని ఏ అమ్మా నా తల్లిదండ్రికి నేనే చెప్పంగా నువ్వు పెట్టకపోతే నిన్ను పానం తీస్తానన్నాడు. నానాడు తినవందు భాగ్యవాతికి అవ్వో ఈగల వడ్డ గంజి ఇంపు అయ్యి, దోమల వడ్డ గంజి దొరింపు అయ్యి నా తల్లిదండ్రికి అన్నాడు. పొద్దుటన్నం మామిడి పెట్టు, మామిడన్నం పొద్దున పెట్టు. ఆరు నెలలకు చచ్చేటోళ్ళు మూడు నెలలకు కావాలి, మూడు నెలలకు చచ్చేటోళ్ళు నెల పదిహేను రోజులు, నెల పదిహేను రోజులు చచ్చేటోళ్ళు పదిహేను రోజులు, పదిహేను రోజులు చచ్చేటోళ్ళు ఏడు రోజులల్లా ఏడు రోజులల్లా వాళ్ళ బొంద మీద గడ్డి మలిపి అల్లా అని అల్లా అని మారాదు ఆనాడు దినవంతు భాగ్యవాతితోని చెప్తే ఆగో ఆనాడు దినమంది కనుకనేవి వీళ్ళ కొడుకే చెప్పబట్టినా అని ఆనాడు దినమంది కనుకనే భాగ్యవతి దేవి పొద్దటి అన్నం మాపడ పట్టుకొని, మాపడి అన్నం పొద్దున పట్టుకొని, సిలకలాంటి ముఖం సిల్ల ఉంచుకొని, అవసలాంటి ముఖం అని పుచ్చుకొని, ఓరే అయ్యరామ పారందామా వైకుంఠ వాసుదేవా,
అయ్య రామ పరంధామ వైకుంఠ వాసుదేవా,
అయ్యరామ పారందామా వైకుంఠ వాసుదేవా,
అయ్య రామ పరంధామ వైకుంఠ వాసుదేవా.
అయ్యో పొద్దటన్నం మాపునానే మాపడన్నం పొద్దునానే.
పొద్దుడన్నం మాపుడానే మాపడన్నం పొద్దునానే.
చీకటి రూము లోపల భార్య భర్తలు ఏనాడు కనుకనేవి ఆమె కలకల కలకల కన్నీరు తీస్తున్నారు. మానవులందరూ అన్నం మీద పురుగు లాంటి వాళ్ళు. అన్నం లేకపోతే కోతి రూపు, బట్ట లేకపోతే బాంచ రూపు, సవరు లేకపోతే ఇది సన్నాసి రూపులల్లరవ్వా. అయ్యో అత్తమామ మానికైనా కోడలన్నా వర్తదేవో,
అత్తమామ మానికైనా కొడలైనా వత్తదేమో.
అత్తమామ ఇయ్యల వచ్చింది తినుండ్రి అత్తమ్మ తిను మామయ్య అని ఆనాడు దినవందు పల్లెవు లోపల ఇంజల
ఆ
అరరరే అన్న
వడ్డ గంజి ఇంపు చేసి
ఆనాడు కన్న తల్లి చూడే అమ్మా, చీకటి బందికన లోపల ఇద్దరు భార్య భర్తలేవో.
అంకుల్ సీతాలయ్య.
ఏనాడు భార్య భర్తలు బాధపడుతున్నారు. ఏమిరా నా కొడుకు, నా కొడుక బల్లాన రాజా, ఎంత పని చేసినవురా కొడుక, తల్లాని చూడకపోతివి కొడుకు, కన్న తండ్రాని కనకరించకపోతివిర పాపాత్ముడా. చీకటి బందికల లోపల ఒకల ముఖం ఒకరు చూసుకుంటా వాళ్ళు కన్నీరు పెడుతున్నారు. ఆగో పాపకారం ఉండ కొడుకు బల్లాన మహారాజు చేసుకున్న భార్యతోటి ఓబామ భాగ్యవతి, నా తల్లిదండ్రికి మాత్రం అన్నం పెట్టద్దన్నడే. ఆగో కచ్చిరి కాడికి పోయి రాజ్యం ఏలుతున్నాడు బల్లాన రాజు. మేడల్లా కన్న తల్లి చూసినవా, ఆ తల్లి భాగ్యవతి ఏమనుకున్నది? అయినా నా చేసుకున్న భర్త ఇవల్ల నాకు చెప్పిపాయే, నా భర్త నా ఎంబడి ఏమన్నా ఉంటున్నాడా, నా భర్త నన్నేమన్నా చూస్తున్నాడా, ఇవల్ల నా భర్త వదలకుండా నేనైనా కాని చీకటి మాల లోపలికి పోతా.
ఏ
నా అత్తమామకు అందంగా అన్నం తయారు చేసుకొని, పప్పు పాయసాలు తయారు చేసుకొని నా అత్తమామకు నేను అన్నం పెట్టిన ఆడిబిడ్డకు దుసి జడలేసి వస్తానా అని కన్న తల్లి చూసిన అత్తమామ సేవలు చేసే అల్లి రాని భర్త సేవలు చేసే భాగ్యవంతురాలు. నా భర్త తెలవకుండా నా అత్తమామ దగ్గరికి నా ఆడబిడ్డ దగ్గరికి పోతానా అని కన్న తల్లి సమారు బియ్యం సన్ను సర్వల్ల వంటలు వేసుకున్నది. ఆవుల మజ్జిగ గోవుల మజ్జిగ అందంగా అన్నం కూరలు తయారు చేసుకొని టిఫిన్ లోపల అన్నం పెట్టుకొని అత్తమామకు పెట్టి వస్తనే నాని భర్తకు తెలవకుండా భాగ్యవతి అగో ఎట్లా బయలుపోతున్నది ఓ రామ రామ, ఎట్లా పోతున్నది? అయ్యో సిన్నిదోరో బంగుల మీద, సిన్నిదోరా బంగుల కాడ సిటీలయ్యకురో, సిన్నిదోరా బంగుల కాడ,
సిన్నిదోరా బంగుల కాడ, సిన్నిదోరా బంగుల కాడ, సిడిలయ్యకురో సిన్నిదోరా బంగుల కాడ,
అయ్యో సిన్నిదోరా బంగుల మీద, సిన్నిదోరా బంగుల మీద నీవు సిటీలయ్యకురో, సిన్నిదోరా బంగుల మీద.
సిన్నిదోరా బంగుల మీద, సిన్నదోరా బంగుల మీద, సిడిలయ్యకురో సిన్నిదోరా బంగుల కాడ.
ఇక సిటీలేస్తే సందిల మంది, సిటీలేస్తే సందిల మంది, అరే మనలా చూస్తారురో, సిటీలేస్తే సందిల మంది.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, నవే నవరుగో, మంది చూస్తే నాకేం భయం.
పెద్దదోరా బంగుల కాడ, పెద్దదోరా బంగుల కాడ నన్ను రోజు చూడకురో, పెద్దదోరా బంగుల కాడ.
రోజు గలవానికు నేను, రోజు గలవానికు నేను మేనా బాబానే, రోజు గలవానికు నేను.
ఇక రోజు కలిస్తే మా అన్నలు, రోజు కలిస్తే మా అన్నలు మనలా చూస్తారు, రోజు కలిస్తే మా అన్నలు.
ఏయ్ నీ అన్నలు నా బొమ్మలు, నీ అన్నలు నా బొమ్మలు, నాకేం భయాలే, నీ అన్నలు నా బొమ్మలు.
ఇక మూల మల పూతవ్వల కాడ, మూల మల పూతవ్వల కాడ నన్ను రోజు గలవకురో, మూల మల పూతవ్వల కాడ.
రోజు గలవానికు నేను, రోజు గలవానికు నేను మేరా బాబానే, రోజు గలవానికు నేను.
ఇక రోజు కలిస్తే మా అయ్యా, రోజు కలిస్తే మా అయ్యా మనలేమంటాడు రో, రోజు కలిస్తే మా అయ్యా, నీ అయ్యా నా మేనమామ.
నీ అయ్యా నా మేనమామ, నీ అయ్యా నా మేనమామ, నాకేం భయాలే, నీ అయ్యా నా మేనమామ.
టిఫిని చేతిలో పట్టుకున్నది అత్త మామకు అన్నం పెడతా, ఆడబిడ్డకు తానం పోసి దుసి జడలేసి అల్లారు ముద్దుగా అన్నం పెట్టి వత్తనాని భర్తకు తెలవకుండా భాగ్యవతి. ఇక వాడలేమో ఎల్లినాది, వాడలేమో ఎల్లినాది, వారి మేడలెల్లనా, వాడలేమో ఎల్లినాది.
చిన్నిదోరా బంగుల కాడ, చిన్నిదోరా బంగుల కాడ, తొలి గురో, చిన్నిదోరా బంగుల కాడ.
ఆడవిల్ల భాగ్యవతి చూసినవా అత్తమామ కన్నం పెడతా ఆడిబిడ్డకు చూసి జడలేస్తానని ఎప్పుడు కొంగు సాటుకు పప్పులు పలహారము పాయసం పట్టకపోతా ఉన్నదో బంగుల మీద ఉన్నవాడు దిగుమల్ల కత్తిరి మీద ఉన్నవాడు బల్లాల మహారాజు కండతోడు చూసిండు. భాగ్యే ఏ భాగ్య, ఎటో పో ఎటో పోతానేమే?
ఏమయ్యా అన్న గిట్టే కట్టిన నేను ఎటు పోతానో ఏమైనా ఆడోళ్ళు ఎటు పోతారు ఏందని చూసుకుంటుండేనానయ్యా మీరు.
మంది కాదు కానీ నువ్వు ఎటో పోతాను కదా.
నేను ఎటు పోతున్నానంటే ఇవల్ల మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకుది బర్త్డే అయితే బర్త్డేకు పోతున్నానయ్యా నేను.
మరి బర్త్డేకు నువ్వు పోతావు కానీ కొంగు సాటుకేమో ఉన్నదేమే.
నా కొంగుసాటికి ఏముంటదయ్యా, కేకు తీసుకుపోతానా, స్వీట్లు పట్టుకపోతానా?
ఏది చూపెట్టు,
ఎందుకు నీకు తీసిపెట్టిన పో ఇంటికాడ?
ఏంటిది అది?
నీకు ఆ కేకు మీద ఉన్నది తెల్లటి క్రీము మీది మీద అంతా గీకి ఆ దుగుట్ల దాచిపెట్టి వచ్చిన కఠోరల పోయి ఆయన నాకు పోయి దయ్యానికి పెట్టినట్టు పెట్టేసిన పో.
ఏ అమ్మా, అది ఏంటిదో చూపెట్టు.
లేదయ్యా నా చేతిలో ఏం లేదయ్యా, ఏ చేతిలో లేదు, ఈ చేతిలో లేదు, రెండు చేతులు లేవు.
ఈ సైజు చూపెట్టు, ఈ సైజు చూపెట్టు, రెండు చేతులు. ఏయ్ మామ, మంచి మాట మనం చెడ్డ మాట శరణం చిత్తనమ్మా. మంచి మాటకు ఏమో కొంత పోతానమని రాజ్యాన రాజు రాజ్యాన రాజు బల్లాన మహారాజు కాలు ఎత్తి రా తంతనే ఉన్నాడు. అరే కాలు ఎత్తి రా తంతనే ఉన్నాడు.
ఉన్నాడు ఉన్నాడు.
కాలు ఎత్తి ఎప్పుడు అన్నిలో బంగారు పల్లెం లోపల పప్పులు పాయాసం పల్లారం ఎప్పుడు చేసుకపోతా ఉన్నదో అగో బదట్ల ఎప్పుడు పడ్డదో. ఏ పాపకారిదానా, నా తల్లిదండ్రికి నేనే అన్నం పెట్టకుంటే నువ్వన్నం పట్టకపోతాన్నవెందుకే? నా చెల్లెకు తానం పోయకు, దుసి జడలెయ్యకు. పాపకారి వాళ్ళు ముసలోళ్ళ ఇంట్లో రావాలి. వాడు ఇక్కడికి దగ్గర ఇంద్రసేన మహారాజు వచ్చేది ఉంటే ఇది నా పెన్నం కాదా చూసిన ఆడిది కాదనాలి. ఈ కారం తక్కువ కావాలి. నువ్వు అన్నం పెట్టకు మరి వెళ్ళి పొమ్మా అని అవ ఎలలేని దెబ్బలు కొడుతూ ఉన్నాడు. ఓ రామ రామ. భాగ్యవతి ఏమనుకున్నది, పాపకారి వాడు కన్న కొడుకు కాదంటే నాకేం బాధ అనుకున్నది. అగో నా తండ్రి అలనాడు నేను లగ్గం చేసుకొని రాంగ నాకు ఎన్నో బుద్ధులు చెప్పిండు, జ్ఞానాలు చెప్పిండు. అత్తమామలే తల్లిదండ్రులు అన్నాడు. నేను ఆడిబిడ్డే తోడబుట్టిన చెల్లి అనుకున్నా. చేసుకున్న భర్త కాదన్నాక నేనేం చెయ్యాలనుకున్నది. వాని దెబ్బల బాధ కాగలేక ఆడపిల్ల భాగ్యవతి లోగిళ్ళ బయటికి వెళ్ళిపోయింది. చీకటర్రలో పల్లె నేపాల మహారాజు సుందరిదేవి ఉన్నది. ఓ కర్రనేమో ఆడబిడ్డ ఇంద్రావతి ఉన్నది. వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నది. దిగుమల్ల కచ్చిరిన బల్లాల మహారాజు రాజ్య పరిపాలన చేస్తా ఉన్నాడు. ఒక్కరోజు రెండు రోజులు నెల రోజులు ఎప్పుడు గడిచిందో అలనాటి కాలం లోపల అగో మహేంద్ర మహారాజు మహాలక్ష్మీదేవి ఇంద్రసేనరాజు నెల రోజులు గడిచింది. ఆడపిల్లను కళ్యాణం చేసుకొని వద్దామని చెప్పి మార్తండ నగరం నుంచి చెరు నేపాల పట్టణంలో వస్తూనే ఉన్నారు. చెరు నేపాల పట్టణంలో వస్తూనే ఉన్నారు. అయ్యే రాముడ రామన్న రామ రామ రామ.
ఆనాడు దండివాడు రాజు కాదేవో దేవుడా.
ధర్మాడు రాజు కాదేమో దేవుడా.
నేపాల పట్నం ఎప్పుడు చేరవత్త ఉన్నారో నేపాల పట్నం లోపల చూసిన నాయన అగో ఇంద్రసేన మహారాజు దిగుమల్ల కచ్చిరి మీదకి ఎప్పుడు వచ్చిండో కచ్చిరి మీద చూసే వరకల్లా అలనాడు కూర్చున్న రాజ్యాన్న రాజు నేపాల మహారాజు కాదు. మరి వీళ్ళు ఎవరో కావచ్చు కొత్తోళ్ళు అడుగుతానని చెప్పి అయ్యా ఈ దిగుమల్ల కచ్చేరి మీద కూర్చున్నది మీరెవరయ్యా? ఓ రామ రామ. అయ్యా ఈ అలనాటి కాలం లోపల పెద్ద మనిషి నేపాల రాజుండే.
అరే
ఇప్పుడు నువ్వు రాజ్యం వెళ్తాన్నావు, నువ్వు రాజ్యం వెళ్తాన్నావు, దేశం వెళ్తాన్నావు, మీరెవరయ్యా?
అరే
నేనెవరో తెలియదా?
తెలియదు.
నా జిల్లా పేరు చెప్పుతేనే జల్లు వనాలే,
నీ పిల్ల పేరు చెప్తేనే ఉత్సవడాలే.
ఎవర్రా నన్ను?
అదైతే నిజం.
నేను బల్లాని రాజును. నా జిల్లా పేరు చెప్పుతేనే జల్లు వనాలే,
నీ పిల్ల పేరు చెప్పుతేనే ఉత్సవడాలే.
పిల్ల పేరు చెప్పుతేనే ఉత్సవాడాలే.
గదవుతున్నది. నీ పేరు చెప్తున్నా చిల్లజాలు అన్నది, కానీ నీ పెళ్ళం పేరు చెప్పే వరకు నీకే ఉత్సవడ్డది.
నాది ఏమనుకుంటున్నావు రా?
వారే అయ్యా ఎవరయ్యా మీరెవరి రాజ్యంలో?
అరే మీరెవర్రా దొంగ కోళ్ళు పట్టిన వాళ్ళ దిగురి కత్తిరికాడికి వచ్చావో నా దగ్గరికి వచ్చావో మాట్లాడతారు.
ఓహో
ఎవర్రా నన్ను అడిగేటోళ్ళు అయిన రారా? నేను బల్లాని రాజును, మై ఊనా, నన్ను ఎవరు మోసం చేయలేరు.
మై హునా, నన్ను ఎవరు మోసం చేయరు, నాకు నేనే మోసపోతాను.
ఏందనుకుంటున్నారు?
అయ్యా
ఎవర్రా మీరు ముగ్గురు ఎక్కడి నుంచి వచ్చారా?
ఏ
ఏ దిగురి.
అయ్యా మేము ఎవరంటున్నామా? మాది ఇక్కడి దగ్గర మార్తాండ నగరం, మార్తాండ నగరం పరిపాలన చేసేటి వాడు మా తండ్రి మార్తా మహేంద్ర మహారాజు, మా తల్లి మహాలక్ష్మీదేవి, నా పేరు ఇంద్రసేన మహారాజు అంటారయ్యా. మీరెవరు?
ఓహో, నేను ఎవరినో తెలియదా? నా పేరు తెలుసుకోకుండానే నా ఊళ్ళో అడిగి పెట్టినవులే.
అయ్యా ఇంతవరకు నేపాల మహారాజు ఉండే.
నేపాల మహారాజు కన్న కొడుకును బల్లాని మహారాజు.
అయ్యయ్యయ్య నువ్వే
అరే బామ్మర్ది
ఎవర్రా నీకు బామారి?
బామ్మర్ది,
అమ్మ గజ గజ అనకాల నా పేరు చెప్తే అడుగు వీళ్ళందరినీ అనికేలా ఇట్లా గజ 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 అనికిచ్చిన
అరే బామ్మర్ది మళ్ళకు ఆ నీ గద్దాలు అందుకే ఉల్లారిపోయినాయి.
ఏ నీ నువ్వెక్కడ గజ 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 గజానికి ఇచ్చినవరా? నీ గద్దలేని పేరే
లంజ కొడుకులారా, ఏ గంట అయితే అవతల వాడు రెండున్నర అయింది. నీ అమ్మ ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇచ్చేది ఇస్తా అర్రా ఏముంది కొంత వీళ్ళు.
మరి
అరే ఎక్కడెక్కడ ముంచి ఇక్కడ ముంచుదామని వచ్చిర్రా?
అయ్యా ఇక్కడ ముంచటానికి రాలేదయ్యా.
మరి ఎందుకు వచ్చారు?
మీ యొక్క తండ్రి నేపాల మహారాజు మీ యొక్క చెల్లె ఇంద్రవతిని నాకు ఇచ్చి కళ్యాణం చేస్తామంటే వచ్చినామయ్యా.
ఎవరు ఇస్తామని అన్నారు?
మీ నాయన నేపాల రాజు.
మా నాయన ఇస్తానంటే మా నాయన దగ్గర పో,
అయ్యా
ఎక్కడున్నాడు ఎక్కడున్నాడా
నేను ఇస్తలేదు. మా నాయన అల్లు ఉన్నాడు, రూమ్లో ఉన్నాడు, చీకటి రూమ్లో ఉన్నాడు. మా చెల్లెని మా పెళ్లి చేసుకునేటాడు ఎవడిన్నా? ఇదేడు వీడా వీడా
నేనే
వీడు
వీడు వీడు అయ్యలెక్కున్నాడు వీడు.
బామ్మర్ది నేనే.
ఏ చల్ నేను బొమ్మదాన నెవరు రోమాలు నిలబడతాను చాలే
బామ్మ నీకు గంత భయం, భయపడటం నేను అదురుకుండేవాడు నేనా?
అందుకనే ఏం గుంజే కాదు
కత్తి మీద కూర్చుంటేనే రోమాలు గద్ద గద్ద అనుకుతానేమో.
ఏందనుకున్నాను రా నేను
అది పొద్దున్ననుకో వచ్చిన పావు కిలో మాంసం వెళ్ళదు, పెయ్యి అంత కొడితే పెయ్యి అంత
ఏది మాంసంగా నరా తొడబలంతో తొంభై మందిని పడగొట్టిన.
ఏ పడగొడతావు పడగొడతావు.
ఇట్లా మిసాల మిసాల మీద ఏడు నిమ్మకాయలు,
అవే లేవు, ఆ మిసాలు చిత్తం లేవు.
మిసాలు అసాలు అయితే దూరాలు అయితే
గంతే ఉంటుంది.
తగ్గింతే ఉంటాయని.
అయ్యా
అయితే చెల్లెని పెళ్లి చేసుకుంటున్నా నువ్వు అన్నావు కాబట్టి మా చెల్లి ఏమో ఏం పట్టుకుని వచ్చిర్రు ఇక్కడ, ఏం ఆధారం ఉన్నది
అలనాటి కాలం లోపల మీ తండ్రి నేపాల రాజు రాగి సన్నదులు కొట్టి రచ్చలు కొట్టి ఇగో
ఏడుస్తున్నారు
చదువురా, వాళ్ళు ఏమున్నాయో చదువురా చెప్పు
ఏమేమి ఇస్తానన్నాడంటవా? మీ యొక్క తండ్రి ఏమిస్తానన్నాడో చెప్తే మీ చెల్లెని ఇస్తావా?
చదువు.
మీ యొక్క నాయన ఎదుర్కోళ్ళ కాడికి ఏడు లక్షల వరహాలు ఇస్తామన్నాడు.
చెప్పు ఏమిస్తారన్నారు?
ఏడు లక్షల వరహాలు ఇచ్చుడు క్యాన్సల్, ఇచ్చుడు లేదు బంధు.
ఓహో, అవి బంధు నువ్వు చేసుకుంటావా అని అడుగుతానవా?
చేసుకుంటావా?
నీకు ఏడు లక్షల వరహాలు లేకుండా మంచిదే నేను చేసుకుంటానయ్యా.
అది ఇచ్చుడు లేదు.
ఇంకేమున్నాయిరా?
సరే ఇంకేమున్నాయి చెప్పు.
పందిరి చూడొస్తే పది లక్షల వరహాలు ఇస్తామన్నారు.
పందిరి చూడస్తే పది లక్షలు క్యాన్సల్, అవి కూడా లేవు. చేసుకుంటే నా చెల్లెని చేసుకో, అవి కూడా లేవు, ఇచ్చేది లేదు, లేవు.
అవి లేవా? అవి లేకున్నా పర్వాలేదు అయ్యా, ఏనుగల మీద ఎండిస్తానన్నాడు.
ఏనుగుల మీద ఎండి కూడా లేదు, బంధు.
బంధు అయ్యా, ఆ ఏనుగల మీద ఎండి లేకున్నా పర్వాలేదు, గుర్రాల మీద బంగారం ఇస్తానన్నాడు అయ్యా.
గుర్రాల మీద బంగారం కూడా లేదు, అవి కూడా క్యాన్సల్, ఇచ్చు లేదు.
ఓహో, పందులు చూడస్తే పది కోట్ల రూపాయలు ఇస్తానన్నాడు.
లక్ష
అన్ని చేస్తుంది చేస్తలేవు లేదు.
లక్షల దోలు తీసిందంటే మీ ఏడుగురిని చంపిన ఒక్కటే కేసు, ఒక్కరిని చంపిన ఒక్కటే కేసు. అందరిని చంపుతా, అందరిని అందరిని చంపుతా, ఇక్కడ ఉన్న అందరిని చంపుతా.
ఎవరా
ఏదన్నా రోగం ఉన్నదా నీకు?
ఏ రోగం కాదు, లక్షల దోలు తీసినాం అనుకో గ్యా కోత మొత్తం మిమ్మల్ని ఇక్కడనే వర్రంగా వర్రంగా పండబెట్టి కత్తిరి మీద పోతా.
బాబు
ఇవన్నీ లేదు లేదు లేదు.
ఏ బల్లాల రాజా, నీ లక్షల రూపాయలు ఇవ్వకున్నా పర్వాలేదు, ఏనుగల విన ఎండి ఇవ్వకున్నా పర్వాలేదు, గుర్రాల విన బంగారం ఇవ్వకున్నా పర్వాలేదు, మీ నాయన అలనాటి కాలం లోపల రాజ్యం లోపల నేపాలపట్నం అర్ధ రాజ్యం ఇస్తానన్నాడు అయ్యా.
అర్ధ రాజ్యం కూడా ఇచ్చు లేదు.
అర్ధ రాజ్యం ఇస్తులేదంటున్నాడు రాజా నేపాల రాజా. రూపాయి వరకట్నం ఇవ్వకున్నా పర్వాలేదు, నీ యొక్క శల్య ఇంద్రవతి అలనాడు చూసి నిత్యతాంబూలం చేసినప్పుడు నా భార్య అయింది. ఆడవిల్ల ఇంద్రవతిని కాలు దొక్కి కళ్యాణం అని తీసుకొని పోతానయ్యా. ఓ రామ రామ.
అదే విధంగా నులుక తాడుకు పసుపు బొమ్మ కట్టుకొని కాలుకి కళ్యాణం ఆడినట్టుగా తవ్వె నరసుడు బియ్యం కూడా దాని నెత్తి మీద ఇస్తుంది కాదు, ఎట్లచ్చినవో అట్లా తీసుకొని వెళ్ళిపోరా.
చూసిన వారు నాయన ఎంతైనా కానీ పాపకారి వాడు వాడిని చూసేటి కళ్ళ చూదు నాట కనబడే కళ్ళ కత్తున్నాడు వాడిని ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటావోను. ఒరే ఇంద్రసేన రాజా, నా చెల్లె పేరు మీద లగ్గం లేదు, నా చెల్లెకు లగ్గం చెయ్యాలంటే అద్దుమ రాత్రి ఒక్క నిద్ర పొద్దు బసవన్న సొప్పకట్ట కొరకని అల్ల పసిబిడ్డ పాలన పోయించని అల్ల బాయిల నీళ్లు తొలకాడని అల్ల ఆగో పెంట మీద ఉసుకతోటి పోలు పోసి పెంట మీద కళ్యాణం చేస్తా, జీలకర్ర బెల్లానికి బదులు ఆవు పెంట పెడతానన్నాడు. చూసినవా నాయనా? మరి మంగళసూత్రానికి బదులు బంగారు తాలిబొట్టు కాదు, ఎంతైనా కానీ పసుపు తాడు కట్టి పసుపు బొమ్మకు కళ్యా కట్టి కళ్యాణం చేస్తానన్నాడు. ఇంద్రసేన మహారాజు ఏమనుకున్నావు? రే పాపకారి వాడ బల్లాన రాజా, నీవు లగ్గం చేయాలంటే అద్దుమరాత్రి ఎప్పుడు గోగు పెండ తెచ్చి నెత్తిన పెడతానన్నావో, జీలకర్ర బెల్లానికి బదులు గోగు పెండ పెడతానన్నావు, గోగు పెండకున్న విలువర రాజో బల్లాని రాజా. గోగు పెండ అంటే సామాన్యం కాదు. చూసిన వాళ్ళు ఆయన తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలియని వాళ్ళు ఉన్నారు. గోగు పెండ అంటే సురా ముప్పై కోట్ల దేవాన దేవతలు. అలనాటి కాలం లోపల ఏమన్నారు? జన్మనిచ్చిన కన్న తల్లే మాత, పెద్ద తల్లి మాత, కన్న తల్లి మాత, భూమాత, గోమాత, మూడే మాతలు. తల్లులంటే మూడే. అందుకొరకే సురా ముప్పై కోట్ల దేవాన దేవతలు గోగు దగ్గరకు పోయిండ్రట. గోగు అంటే సామాన్యం కాదు, ఆ అమృతం దాగిపించింది గోగు. ఆ గోగు దగ్గరికి పోయి ఆ దేవతలు నీ దగ్గర ఇమృతం తల్లి నీ కడుపు లోపల ఉంటామన్నారట. మొట్టమొదటి కాదు గోగు దగ్గరికి లక్ష్మీదేవి పోయింది. ఆవును చూసి ఏమన్నది, ఈ దీని దగ్గర రొచ్చు వాసన వస్తుంది, నేను ఉండనని లక్ష్మీదేవి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది వెళ్ళిపోయినాక మళ్ళా జ్యేష్ఠదేవి, ఆది ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఈ లక్ష్మీదేవి వెళ్ళిపోయినాక ఈ జ్యేష్ఠదేవి వచ్చింది. మొట్టమొదటిగా జ్యేష్ఠదేవి వచ్చి ఆ గోగు లోపల ఇమిడింది. ఈ సురా ముప్పై కోట్ల దేవాన దేవతలు అందరూ ఆ గోగు లోపల ఇమిడిరు. ఇమిడినాక లక్ష్మీదేవి వెళ్ళిపోయిన లక్ష్మీ వెనక చూస్తే దేవతలు ఎవరు పడక్కలేదు, అందరు గోగు లోపల ఇమిడిరు. అరే భగవంత, నేను వనం విడిచిన కోతినైనా అందరితోటి నేను ఉండాలని మళ్ళా గోగు దగ్గరికి వచ్చిందట. ఓ తల్లి గోమాత, నీ దగ్గర నేను ఉంటా అన్నదట. గోగు ఏమన్నది, ఓ లక్ష్మీదేవి, జ్యేష్ఠదేవి ఉన్నా మంచిదే కానీ లక్ష్మి ఉండాలి. జ్యేష్ఠదేమో తినిపిస్తుంది తాగిపిస్తుంది, లక్ష్మీదేవి తిననియది తాగనియది.
ఉండి ఉండి లక్ష్మీదేవి వెళ్ళిపోతే మనుషులు బాధపడతారు. అందుకొరకే నువ్వు లక్ష్మీదేవి నా దగ్గరనే ఉండద్దని చెప్పింది. అన్న ఓలా గో లక్ష్మీదేవి గోవు కాళ్ళు పట్టుకున్నది. ఇప్పటికైనా అప్పటికైనా చూడు, ఒక్క గోవుల సురా ముప్పై కోట్ల దేవాల దేవతల గోటువలు ఉంటాయి. అందుకొరకు లక్ష్మీదేవి కాళ్ళు పట్టుకొని, అమ్మా నేను ఒక్కదాన్ని ఆగమైపోతా తల్లి, నువ్వు ఎక్కడ జాగలేదంటాను, నువ్వేడ ఉండు అంటే కాడు ఉంటానన్నది. అన్నవాళ్ళు గోగు ఏమన్నది, నా శరీరం అంతా డెక్కలొక్కలు పిక్కలొక్కలు రోమ రోమానికి సురా ముప్పై కోట్ల దేవాన దేవతలు ఇమిడిపోయారు, కానీ జాగెక్కలేదు, నా మలమూత్రాలలో అన్నది. లక్ష్మీదేవి అయినా పర్వాలేదు, పృథి ఉన్నంత వరకు నేను ఉంటా, పృథి ఉన్నంత వరకు నేను ఉంటానని చెప్పి మలమూత్రాలలో ఉన్నది. ఇప్పటికైనా అప్పటికైనా ఎవరికైనా ఏదైనా అపశుభం జరిగితే గోవు పెంట తెమ్మంటారు. గోవు పెంటతోటి గోవు మూత్రం అలుకుతారు, గోవు పెంటతోటి అలుకుతారు. అంటే గోవు మూత్రం గోమయం, గోమూత్రం అంటే అంత పెద్దది దేశం మీద లేదు ఏమిటి? అరే బెల్లాన రాజా, గోవు మూత్రం అంటే అంత పవిత్రమైంది, గోవు మూత్రం అంటే ఇంకా దాని విలువ నీకు తెలియదు. అయ్యా వెనకటి కాలం లోపల ఏదన్నా అపశుభం కాడిపోతే, అపశుభం కాడిపోయి ఇంటికి వచ్చినట్టయితే సూతకం ముట్టుడైనా ముట్టుకున్నా గాని ఏడు బాయిల నీళ్లు తెచ్చుకునేది, ఏడు తీర్ల పత్తిని తెచ్చేది ఆకులు ఒక కొబ్బరి లోపల పోసి కాగబెట్టుకుని ఏడు బాయిల నీళ్లు ఏడు తీర్ల పత్తి వేసుకొని స్నానం చేస్తున్నట, శుద్ధి కావాలని. ఏడు బాయిల నీళ్లు స్నానం చేస్తే ఎంత పుణ్యం ఉంటుందో, ఒక్కసారి గంగ లోపల మునిగితే అంత పుణ్యం ఉంటుందట. ఏడు గంగల్లో మునిగితే ఎంత పుణ్యం ఉంటుందో, ఒకసారి సముద్రం లోపల మునిగితే గంత పుణ్యం ఉంటుందట. ఏడు సముద్రాలలో సప్తేడు సముద్రాలలో మునిగితే ఎంత పుణ్యం ఉంటుందో, ఒక నది లోపల మునిగితే ఎంత పుణ్యం ఉంటుందట. ఏడు సప్తేడు సముద్రాలు నదులలో మునిగితే ఎంత పుణ్యం ఉంటుందో, ఒక్కసారి ఇంతంత గోవు మూత్రం మనం స్నానం చేసే నీళ్ళలో ఐదు సుక్కలు పోసుకుంటే అంత పుణ్యం ఉంటుందట. నా ఏం రోజు బల్లానా బల్లానా, ఏం రోజు బల్లానా బల్లానా, గోవు మయమంటే గోవు పెండకున్న విలువ నీకు తెలియదు, గోవు మూత్రంకున్న విలువ నీకు తెలియదురా. అది కాకపోయినా బల్లాన రాజా, ఆ గోవు పెండ నాకు జీలకర్ర బెల్లం పెట్టినా అదే పదార్థం అనుకుంటాం. అది కాకపోయినా పశువు బొమ్మ అన్నావు, పశువు బొమ్మ అంటే సామాన్యం కాదు. సురా ముప్పై కోట్ల దేవాన దేవతలు అలనాటి కాలం లోపల ఊరితోటి కళ్యాణం ఆడింది. అలనాటి కాలం లోపల చూసిన నాయన ఆదిరెడ్డి సోదరి సోదరి భార్య నీలమ్మ, నీలమ్మ కన్న కొడుకు నిజమంతుడు మల్లన్న.
ఆదిరెడ్డి కన్న కొడుకు వంశమంత్రులు మల్లన్న పద్మాలదేవిని కళ్యాణం ఆడతానంటే చూసినవా నాయన బండారితోటి బసంతం ఆడతానన్నాడు. మరి అలనాడు బండారంటే మనకు లేదు, మన దేశం లోపల లేదు. పశ్చిమ దేశాన పాకిస్తాన్లో పుట్టింది పచ్చి బండారి. అగో బండారి కోసం రవరాజు మల్లన్న చూసినవా మా పోరాని కాడికి పోయిండు, కట్టరాని వేషాలు కట్టిండు. తుర్కల పట్నం మక్కా మసీదు పట్నం లోపల మరి ఓడరాని తుర్కొల్ల ఓడిచ్చిండు, బొంకరాని తుర్కొల్ల బొంకిచ్చిండు. మనకు అలనాటి కాలం లోపల పశువు బొమ్మ లేదు, బండారి లేదు, ఆ గుగ్గిలం లేదు, మైసాక్షి లేదు. ఇవన్నీ అలనాడు తుర్కల రాజ్యం లోపల ఉన్నాయట. ఆ రవరాజు మల్లన్న ఎగిరంగా వెళ్ళిపోయి ఓడరాని తుర్కొల్ల ఓడిచ్చిండు, బొంకరాని తుర్కొల్ల బొంకిచ్చిండు, కర్యావు కోసిండు, కందూరు చేసిండు, మత్తు పానీయాలు తాగని తుర్కొల్ల పానీయాలు తాగిపిచ్చిండు. మోర్చపోయి ఎప్పుడు తుర్కొల్లు అన్నారు బండి గిరెలకు బండారి పట్టుకొని వచ్చిండు. నేను దొంగతనానికి పోయిన పేరు ఉండద్దు అన్నాడు. తుర్కొల్ల జుట్లు కోసిండు, సున్నతులు చేసిండు. ఆడళ్ళ కలనాడు వాళ్ళనాడు తురుకొల్లకు శిఖలు ఉండేనాట, వాళ్ళ శిఖలు కోసిండు, జడలేసిండు. మరి ఎంతైనా కానీ వాళ్ళు గోసులు పెట్టుకున్న తురుకొల్లకు బురకలు కప్పిండు. ఏ గిరంగా బండారి అంటూ బండిగిర బండారి బండు బండారి కొమ్ము తెచ్చి రవరాజు మల్లన్న కళ్యాణం చేసుకున్నాడు. భూమి పుట్టిన వరకు కలియుగం ఉన్నంత వరకు ఈ బండారితోటి బసంతం ఆడాలని అన్నారు. ఇప్పటికైనా అప్పటికైనా కానీ తాలి కొట్టంటే ఆ బండారి పశువు బొమ్మే కట్టేది. మరి పశువు బొమ్మ అంటే కొంతమంది తల్లి ఏం చేస్తారు, అట్టిదే దారం అని తెంపి పారేస్తారు అని భగవంతుడు ముత్యమంత బంగారం దాన్ని విడిచ్చిండు. ఆ బంగారం కొరకు దారం కట్టుకుంటాం మనం, బంగారం కొరకే ఈ తాలి దారం కట్టుకుంటాం. అట్లాంటి పశువు దారం విలువ నీకు తెలియదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.